హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం నిన్న చెప్పిన విధంగానే anganwadi notification అయితే ఈ రోజున 24వ తారీఖు 3వ నెల 2025 రోజున anganwadi notification జిల్లాల వారీగా విడుదల చేయడం అయితే జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్టుగానే ఈ అంగన్వాడీ నోటిఫికేషన్ని మహిళల కోసం విడుదల చేయడం అయితే జరిగింది. నిరుద్యోగ మహిళలందరికీ కూడా శుభవార్త అని చెప్పవచ్చు. ఈ యొక్క అంగన్వాడీ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఫుల్ క్లారిటీ నేను మీకు ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. ఎంత క్వాలిఫికేషన్ ఉండాలి, ఏజ్ ఎంత ఉండాలి, డాక్యుమెంట్స్ ఏమేమి ఉండాలి, మీరు ఈ యొక్క అప్లికేషన్ ఏ విధంగా చేయాలి ఈ పోస్టులకి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ని నేను మీకు అందించడం జరుగుతుంది. ఇదే విధంగా మీ యొక్క జిల్లాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియోస్, నోటిఫికేషన్ వీడియో మీకు కావాలి అనుకుంటే మన ఛానల్ కింద లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసి కామెంట్ సెక్షన్లో మీ యొక్క జిల్లా పేరుని కామెంట్ చేయండి. నేను మీకు సంబంధించిన వీడియో కూడా చేసి పెట్టడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరైతే చూడొచ్చు, అంగన్వాడీల పోస్టుల భర్తీకి దరఖాస్తుల ఆహ్వానం అని చెప్పేసి టైటిల్తో మనకు ఒక ఆర్టికల్ అయితే కనిపిస్తుంది. బలిజపేట ICDS project PO Sulekha వెల్లడి. పార్వతీపురం మన్యం, ఇది మన్యం జిల్లాకి సంబంధించినటువంటి పార్వతీపురం ఏరియా నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే నేను చెప్తున్నాను. మీ యొక్క జిల్లా నోటిఫికేషన్ వివరాలు కావాలన్నా కూడా వీడియోని లైక్ చేసి కామెంట్ సెక్షన్లో మీ యొక్క జిల్లా పేరుని పెట్టండి. ఇక్కడ చూసినట్టయితే బలిజపేట ICDS project పరిధిలో గల అంగన్వాడీ పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు పిఓ సులేఖ శనివారం నాడు విలేకరులకి ఒక ప్రకటనలో తెలిపారు. అంగన్వాడీ వర్కర్ల కోసం 2 పోస్టులు, హెల్పర్ల కోసం 5 పోస్టులు మంజూరైనట్లు ఆమె తెలిపారు. ఇక్కడ మొత్తంగా టీచర్స్ 2 పోస్టులు ఉన్నాయి, హెల్పర్స్ 5 పోస్టులు అయితే ఈ యొక్క పరిధిలో, ఈ ICDS పరిధిలో ఉండడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనం ఈ విధంగా కిందికి స్క్రోల్ చేసినట్టయితే దరఖాస్తు చేసుకునేవారు స్థానికులై ఉండాలి. ఎవరైతే ఈ యొక్క జాబ్స్కి దరఖాస్తు చేసుకోవాలి అనుకుంటున్నారో వారు స్థానికులుగా నివాసం ఉంటేనే వారికి అర్హత ఉంటుంది. 21 నుంచి 35 సంవత్సరాల లోపు వయసు గల అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని కోరారు. ఇక్కడ సంవత్సరాలు 21 నుండి 35 మాత్రమే ఇచ్చారు. అంతకన్నా ఎక్కువ కానీ తక్కువ కానీ ఉంటే మీరు అప్లై అనేది చేసుకోవడానికి అవకాశం ఉండదు. ఒకవేళ ఆ పరిధిలో 21 సంవత్సరాలు పైన ఎవరి అప్లికేషన్ కూడా రానట్టయితే 18 సంవత్సరాల పైబడిన వారిని కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. 21 పైన అప్లికేషన్స్ వచ్చినట్టయితే 18 సంవత్సరాల అప్లికేషన్స్ తీసుకోరు. ఇక్కడికి ఇది క్లియర్. ఇక 10వ తరగతి క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. 10వ తరగతి ఉత్తీర్ణత అయి ఉంటేనే ఈ అప్లికేషన్ అనేది తీసుకుంటారు. ఈ నెల 23 తారీఖు నుండి 31వ తారీఖు వరకు 5 గంటల లోపు దరఖాస్తులు చేసుకోవాలని అభ్యర్థులని కోరారు. ఈ రోజు 24వ తారీఖు 31 అంటే ఇంకొక 8-7 రోజుల సమయం అయితే ఉంది. ఆ సమయంలో మీరైతే ఈ పోస్టులకి దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సమయం ఇక్కడ 8 రోజులే ఉంది. ఈ వీడియో అనేది చాలా మందికి ఉపయోగపడే వీడియో కాబట్టి ఖచ్చితంగా మీరు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి ఈ విషయాన్ని షేర్ చేయండి. ఎందుకంటే anganwadi నోటిఫికేషన్ ఈ సరిగ్గా ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళదు అభ్యర్థుల వరకు కూడా. ఈ విధంగా మనం వీడియోస్ అయితే చేసి పెట్టడం జరుగుతుంది. ఇలాంటి అంగన్వాడీకి సంబంధించిన ప్రతి ఏ చిన్న అప్డేట్ ఉన్నా కూడా మన ఛానల్లో వీడియోస్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ప్రతి అప్డేట్ అనేది అంగన్వాడీకి సంబంధించి మీ వరకు రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు ఈ ఐసిడిఎస్ పరిధిలోకి అక్కడికి వెళ్ళినట్టయితే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు వాళ్ళని అడిగినట్లయితే అన్ని డౌట్స్కి కూడా ఆన్సర్ చేయడం అయితే జరుగుతుంది. ఆ విధంగా మీరు అప్లై చేసుకొని ఈ యొక్క అంగన్వాడీ జాబ్ని పొందుతారని ఆశిస్తున్నాను మనస్ఫూర్తిగా. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ దాకా రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసి పెట్టుకోండి. Thank you friends, thank you very much.